దయచేసి నా మాట ఒక్కసారి వినండి ప్లీజ్. ఎందుకంటే నేను తెలంగాణ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మన వీధిలో, మన ఊర్లో వీధి కుక్కల బెడద చాలా ఎక్కువైపోయింది. అరే, స్కూల్కి పోయే పిల్లలను అవి కరుస్తున్నాయి. మళ్ళీ పోతే మనం కూరగాయలకు పోతే కూరగాయల కాడ విపరీతంగా కుక్కలుండి మీదికి వస్తున్నాయి. కొంచెం చీకటి అయిందనుకో, మనం ఒంటరిగా మనం ప్రయాణిస్తుంటాం, మీద పడతాయి కుక్కలన్నీ వచ్చి. దయచేసి నేను కోరేది ఒకటే, తెలంగాణ ప్రభుత్వాన్ని, ఈ వీధి కుక్కల నివారించండి. మీరు వీధి కుక్కలను నివారించండి, వాటిని అదుపు చేయండి, కట్టడి చేయండి వాటిని. చాలా ప్రమాదాలు ఎన్నో చూసినాం కదా, మీరు ఆల్రెడీ పేపర్లకు వచ్చింది, టీవీలో న్యూస్ వస్తుంది. ఆ పిల్లలను అవి పీక్క తింటానే అవి కుక్కలు. మనం అయ్యో అన్నామనుకో, అవి మనల్ని తింటానే అవి కుక్కలు. వాటిని ఏం చేయొద్దు, వాటిని చంపొద్దు అని అనుకుంటే అవి మనల్ని చంపుతున్నాయి. దయచేసి నేను చెప్పేది ఒకటే, నేను తెలంగాణ యూట్యూబర్ mandamarri YouTube star, నా పేరు kasipeta swamy. నేను తెలంగాణ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, వీధి కుక్కల బెడదను వాటి నుండి మమ్ములను రక్షించండి, వాటిని అదుపు చేయండి, వాటిని కట్టడి చేయండి. చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఆడవాళ్ళు, అమ్మాయిలు, వాళ్ళు ఎవరైనా కూడా ఆ కూరగాయలకు పోయినా ఎటు పోయినా కూడా మీద పడుతున్నాయి. స్కూల్ పిల్లలు మీద పడి వాటిని వాళ్ళని చంపేస్తున్నాయి, పిల్లలను చంపేస్తున్నాయి మీరు. అరే అవి ఏంది, చాలా ప్రమాదకరం కుక్కలు. ఇన్ని రోజులు కుక్కలు వేరు, ఇప్పుడు కుక్కలు వేరు. ఇప్పుడు ఈ వీధి కుక్కలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. వాటిని మాత్రం, వాటి వల్ల నష్టమే తప్ప లాభం ఏం లేదు. వాటి వల్ల ప్రమాదాలు ఉన్నాయి. దయచేసి వాటిని నివారించండి. ఇది ఒక్కటే నేను తెలంగాణ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నా. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు వీటి మీద కొంచెం శ్రద్ధ చూపాలి. వీటిని చాలా డేంజర్గా అవుతుంది వీధి కుక్కలు. అసలు అట్టిగా మామూలుగా నడుచుకుంటూ పోతా అంటే అవి మొత్తం ఒక్కటే అయ్యి మీదికి వస్తున్నాయి, మీదికి వస్తున్నాయి, కడతాయి. చాలా వరకు అందరు కూడా ప్రమాదానికి గురవుతారు ఈ కుక్కల వలన. దయచేసి ఈ కుక్కల నివారించండి, కుక్కలను నివారించండి. ఈ విషయమే నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఈ వీడియోను ప్రభుత్వం దృష్టికి వెళ్ళేంత వరకు మీరు షేర్ చేయండి. నాతో ఏకీభవించే వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. Follow అవ్వండి. First channel kasipeta swamy YouTube channel, రెండవ channel mandamarri cinema YouTube channel. Follow అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా kasipeta swamy అని ఉంటుంది. ఉంటా, ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ప్రభుత్వానికి ఈ వీడియో చేరేంత వరకు షేర్ చేయండి దయచేసి. మనము ఈ కుక్కలను నివారించడంలో, వీధి కుక్కలను నివారించడంలో మనము కూడా భాగస్వాములం అవుదాము. అంతే నేను కోరుకునేదిగా. ఉంటా, నేను మీ kasipeta swamy.